గ్రామ పెద్దలకు మరియు యువకులకు, విద్యార్థులకు, మేధావి వర్గానికి ముందుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి యొక్క ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మేము వచ్చినటువంటి ప్రధాన ఉద్దేశం ముప్పై సంవత్సరాలు mrps ఆవిర్భావ దినోత్సవాన్ని సందర్భంగా జూలై ఏడవ తేదీ ఉలవపాడు మండలంలో జరగబోయేటువంటి mrps జెండా ఆవిష్కరణకు సంబంధించి ప్రోగ్రాంని జయప్రదం చేసే భాగంగా జూలై ఏడవ తేదీ ఉలవపాడు మండలంలో ఉన్నటువంటి మన్నెటికోట గ్రామంలో mrps ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించినటువంటి వేడుకలు అతి అంగరంగ వైభవంగా జరపాలని యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది.